రామ రామ రామ
ఏ మంచిగున్నాయి తీయవా,
మామ మామ
మంచిగున్నాయి.
అవురవా
బాబా దాసి, మీ తల్లి శివతల్లి పార్వదేవికి చేతులు సన్నమైన సేగ తోదలై మత్తల్లో ఉన్న గాజులు పోయి మగ చేతులు పడ్డాయి.
ఓ
దానికి కారణం ఏందో అడిగిరా పోను.
గంతేనా?
అంతేనమ్మా, అడిగిరా పోన్ లేకమ్మా అవుతావు. నడు,
ఏమో అన్నట్టుగా ఏమో పెండ ఏమో పిల్లలు కొట్టలేక అంటే పెంట కొట్టినట్టుగా మమ్మల్ని కూడా చంపుతారు. ఏమో ఇద్దరు మూలు వదిలి పెట్టుకునే అందుకే పోతుంటారు.
చేసింది మనకి
ఏమో లంచే
ఏ నడు.
పోతానయ్యా.
అమ్మే పర్వతమ్మా
ఏమిటమ్మా దాసులారా?
ఏటమ్మా అని అయిపోయిందా?
ఏంది
దీర్ఘాలు తీసి రాగాలు తీసి ఏందమ్మా
ఆయన దిబ్బ దబ్బర పిల్లలు కొట్టలేక మమ్మల్ని గుర్తాడు దిబ్బ దబ్బర. నువ్వు ఏమిటమ్మా చేసినా చెప్పే విధంగా వాళ్ళు అయిపోయినా
నేను చేసింది ఏంటిదమ్మా?
అంటారు. అంటే శేఖర్లు సన్నమై చేతులు వదలయి మట్టల గాజులు పోయి మోచేతులు పడ్డాయి. దాని కారణం ఏందో అంటే గట్టెట్లయినావా మరి నీకు?
అవునమ్మా, ఓ చేతి పుటిక పట్టుకొని, ఓ చేతి జల మీద పట్టుకొని, మరి ఏ చెట్టు మీద ఏ పుష్పాలు లేవో, ఏ చెట్టు మీద ఏ పత్రి ఉన్నదో, ఎక్కడ జల దొరుకుతుంది అని చేతులు ఆడేసుకొని పోతాంటే పోతాంటే చేతులు సన్నమై చీకట్లు గాజులు పోయి మోచేతులు పడవచ్చు. దానికి ఏం తప్పు?
ఏ దానికే తప్పున వాడు కూసపని అడిగేస్తాను.
మొగళ్ళ గుణమే పాడుకున్నావు, ఎవడు చేసిన గుణం పాడువాడా.
నాయన పరమేశ్వర
తల్లి పార్వతమ్మ ఏమన్నది?
అన్న చెప్పింది.
ఏమన్నది?
అయ్యో మాకంతి అయితే ఎన్నడైనా కానీ ఆమె మేడలో ఉండేది కదా, ఈ చేత పుట్టికే ఈ చేత బిందె పట్టుకొని ఈ అడవిలో ఏ చెట్టుకి ఏ పూలో ఏ చెట్టుకి ఏ బిల్వరనో ఏ పత్రనో అని ఇట్లా ఊపుకుంటూ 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 పోతా అంటే చేతులు సన్నమై సేకట్లు వదలై మట్టల్ల గాజులు పోయి మోచేతులు పడ్డాయి.
మరి నీకెప్పుడన్నా అయినాయా?
హై రాత్రి రాత్రి నాటే పోతాయి.
ఎప్పుడైనాయి? రాత్రి రాత్రి నాదే బాబు చెప్పు. రాత్రి రాత్రి
ఓహో అయ్యర్రో, ఎప్పుడు అసలు ఎట్లా ఎంతైనా కానీ జోరు గుర్తున్నట్లు ఎత్తారు ఎరికేనా? ఏ మనిషి మనిషి దొరకరు. ఎక్కడైనా పది మంది పోయే కాడ ఐదుగురు పోతారు, వాళ్ళకు ఆయన తప్పన కూసి అయితే నలుగురే పోతారు. ఇక పొద్దుగా ఆరు గంటలకు పోయి పొద్దు పూకే ఏడేదాకా మసకేదాకా పెద్ద పెద్ద గోకలు పట్టి సాగి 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 నాటేస్తే
ఓ దీని గుడ్డు
చేతులు సన్నమై సేకట్టు వదలై మట్టల కాదు మో చేతులు పడతాయి ఎరికేనా?
దానికేం తప్పులేదా? అయితే సాగి సాగి ఎత్తారే,
ఆనే పడుకో, నీ రెక్కలు పాడవాడా
సాగి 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 ఎత్తారు. పెద్ద పెద్ద గోకలు పట్టి సాగి సాగి ఎత్తారు. ఏ రా పెద్ద
దానికేం తప్పులేదా?
మళ్ళీ గిట్లా మాట్లాడవు.
రమ్మని పోలిక మీ తల్లి పార్వతీదేవిని.
అవే భరతమ్మ దా దాసులారు అన్నవని ఏమన్నాడే?
దాసులారా ఏమన్నాడే?
అన్నాడు.
అయిపోయానా?
ఏమన్నాడంటే
ఏమో మమ్మల్ని కూడా చంపుతాడు. అయితే సమాధానం చెప్పిన మాట మాట అవి చెప్పిన ఎంతైనా కానీ రాసుడు మొగుళ్ళు లక్కలు కరిగిపోవాలంటే మాట మాట ఎదిరియాలి ఎరికైనా భయపడితే దిబ్బంద పంపుతాడు.
అయ్యయ్యో పరన్నామా.
ఆ తల్లి చూడు పర్వతమ్మ భర్త యోగా పాదాల కాడ తల్లి
రావయ్యా.
వారు పార్వదేవి చూడు ఈయనకారి కొట్టారు పెడుతుంది. పొట్ట మీద పడ్డ పొందుగా చదువుకుంటే పార్వతమ్మ కూర్చుంటున్నాడా. అప్పటికిప్పటికన్నరమ్మ ముఖం మొగ్గలెళ్ళి కట్టుకున్న తాలిబట్టు పోయి ఆత్మ గుడ్డల పడ్డదే. పార్వతమ్మ వంక చూసిన పరమాత్ముడు ఏమిటమ్మ పార్వతి రామ రమ రమ, ఏమిటమ్మ పార్వతి రామ రమ రమ. ఒక్కసారి పార్వతమ్మ వంక చూసి ఒక రెక్క పట్టనా గిరి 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 తిప్పినాళ్ళు కొట్టిన పరమాత్ముడైనా అన్నిటికి సమాధానం చెప్పినా కానీ పార్వతీదేవి పొట్టకు ఏం సవరణ చెప్పుదామమ్మా. ఏంది కొండలో సమయం కాక పూల సందు పెట్టుకొని ఏ పురుషుని కూడినవమ్మ అడవి పోయిన కాడంగా అడవికి పోయిన కాడ ఏ పురుషుని కూడి ఈ గర్భిణి తెచ్చుకున్నామమ్మా. అతరాజవాడు ముత్తరాజవాడు కాయగడ్డ గడ్డ కాయగడ్డకు బహుమతి ముత్తరాజ అయిన రెక్క పట్టినవంగా అడవిలోన గొర్రెల కాపరి మరి పాలకు బహుమతి గొల్ల రెక్క పట్టినవా. ఎవరిని కూడినవే రామ రమ రమ, ఎవరిని కూడినవే రామ రమ రమ, కూడినని పేరు పురం రమ రమ. పార్వతీదేవి
నాదా నాదా పరమేశ్వర, నాకు నిందలోడి కడతనే ఉన్నావా నాదా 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 పరమేశ్వర, నువ్వు తప్ప నేను వేరెవరిని పురుషుని పూరలేదు, నేను అపనిందల పాలుగా లేదు నాదా. చెయ్యని నేరమ్మో చెయ్యని నేరమ్మా, ఎవరి మీద నాదా, ఎవరి మీద నాదా, నేను మోపను నాదో నాదా, నువ్వు అన్నమాట ప్రకారంగా కాయగడ్డ కత్తిర మూత రాజువా నేను చూసి వంశలేదు, నేను పక్కన కొంగలేదు, పదవతరం పాడు చేసుకోలేదు నాదా. కమ్మడి పాలకు వంశీ గొల్లవాన్ని ఊడు లేదు నాదా, నేను అపనించిన పాలు కాలేదయ్యా. చెయ్యని నేరమ్మో మోపకు నాదా, మోపకు ఓకే నాదా, ఏ నేరమెరుగా ఏ పాప మెరుగా నాదా. అడవిలో వీణ కాడ నాదా పూలు దొరికిన కాడ పత్రులు దొరికాయి, పత్రులు దొరికిన కాడ పుష్పాలు దొరికాయి, పుష్పాలు పత్రులు దొరికిన కాడ జలం దొరకదాయనా. అడవిలోన పోతాంటే నాదా కడుపు కన్నం లేదా తాగనా నీళ్లు దొరికాయి నాదా. తూప కాగలేక అగో మడుగుల్ల నీళ్లు మంతల్ల నీళ్లు మాకు మరిగిన నీళ్లు తాగితే నాదా ఒకవేళ కడుపులోనా నీరు వల్ల కావచ్చు నాదా. నీవు తప్ప నేను ఏమగావరుని ముఖము చూడాలేదు, అపనిందలు నాదా.
సై పార్వతి.
ఓడి అత్త ఓ
ఓడి అట్ట నాదా పరమేశ్వరా, నాకు పరమాత్ముడే దైవం, నాకు పరమాత్ముడే సర్త, నాకు పరమాత్మ తప్ప నేను వేరే పడి పిల్లాడనల్లా అన్నాదా. అలనాడు దక్ష నారాజు మా కన్న తండ్రి అగో శివునికే ఇచ్చి పెళ్లి చేస్తా, నాకు కొడుకులు కలగాలి, బిడ్డ కలిగాలి, కొడుకు కలిగినా బిడ్డ కలిగినా రాగి పేరేసి వదిలి పెడితే మా తండ్రి శివమతం పడితే నాదాలనాడు హరిమతంలోన మా తండ్రి దిగినాడు. శివునికిచ్చి పెళ్లి చేయనంటే నాదా మా తండ్రి ఎన్ని కాని కష్టాలు పెట్టినా కాని దెబ్బలు కొట్టినా నా భర్తనే పెళ్ళాడతానన్నా, శివుడు తప్ప వేరెవరిని పెళ్ళాడనంటే బాబగారు మా తండ్రి వేరెవరిని ఇచ్చి పెళ్లి చేస్తానంటే పార్వతీదేవి సేవరమని కోరుకున్నానాదా. నిన్ను సభలోనా నిన్ను సభలోనా నిన్ను నిన్ను చూస్తే నాదా అందరు కాని తండ్రి కాని నా భర్త పరమాత్ముడు కానత్తలేడని సభలో తిరిగిన నాదా. మనది అవ్వ పెట్టిన పిల్ల కాకపాయే నాదా అయ్యా మెచ్చిన పిల్ల కాకపాయను నాదా నాదా మమ్మగన్న మా తండ్రి కాళ్ళు కడిగిండా నీవు కన్నదానం పోసిండా. ఇవనంటే ఇవనని నాదో తండ్రి అంటే నాదో నా తండ్రి దాటి కాగలేక నాదా నువ్వు నంది రూపం వచ్చి మధ్యలో కూర్చోలేదా? అయ్యో నా భర్త నంది రూపం నచ్చిందని నేను నందిని గుర్తుపట్టుకొని అగో నంది మెడలోన పూలమాలేసినాదా నేను అవ్వనేడావాసు అయ్యనేడావాసి ఇరవై ముగ్గురు అక్క చెల్లెల వాసి కన్నుల వాసి తోడ పుట్టినోళ్ళ వాసి నాదా నా భర్త పరమాత్మ దైవమని నంది మీద కూర్చొని నాదా ఈ కైలాస కొండకచ్చినయ్యా. అగో మలనాడు లేని పరాపురుషు వీర భ్రమ ఈనాడు నాకెట్లా కలిగినాదా నీవు తప్ప నాకు
నీవు తప్ప నాకు
మగవారు నీ ముఖమా నేను చూడలేదే నాదా నేను కథ పట్టుకుంటా నువ్వు కొడతా ఉంటే నన్ను అట్లా నాగబట్టేటోళ్ళు ఎవరున్నారే నాదా? నా అవ్వ దగ్గరున్నదా? అవ్వ దగ్గరున్నా నా బిడ్డను కొట్టాకాను నేను ఆగబట్టుకున్నాదా?
నా బిడ్డను పట్టగానే ఆగబట్టనాదా నా అయ్య దగ్గరున్నా
నా అయ్య దగ్గరున్నా నాయనే పరమేశ్వరు నా బిడ్డ ఏమి తప్పు చేసిందని నీ కడుపులో తలపెట్టి నీ కాళ్ళు మొక్కి నా గడ్డ వస్తున్నాదా? మాకు తోడ పుట్టినోళ్ళు
తోడబట్టి నల్లు
ఎడ్డోడో గుడ్డోడో
కొంటాడు.
లంగైన దొంగైన ఓ అన్నున్నా ఓ తమ్ముడున్నా బావా మాకేమి తప్పు చేసింది, మా చెల్లి ఏమి తప్పు చేసింది? నాకు అన్నదమ్ములు ఉండేపటికి నీ గడ్డ వస్తారా? ఇవాళ అయ్యం దాసుకున్నా గా బిడ్డ కొమాలవ్వా పన్నెండు నెలల బట్టి ఏ చిన్న పండుగ వచ్చినా మా బాబు కొమరయ్యకి ఇప్పుడు వస్తాడో బిడ్డ రమ్మని నన్ను ఎండ పెట్టుకపోతాడు. నేను పుట్టినింటికి వెళ్ళిపోతా, మా అమ్మగారింటి కాడ నాలుగు రోజులు ఉంటే నాకు పద పోతుంది. మా తన నాకు సీరలు పెడతాడు, మా తండ్రి నాకు గాజులు పెడతాడు, రైకలు పెడతాడు, నా ఇంటి కాడ నాకు పండుగ చేస్తాడు మా నాయన వస్తాడు అని ఆకిట్లా కూర్చోను.
అగిట్లా
వచ్చేటోళ్ళను బిడ్డ
మజడల్లర బిడ్డ
పోయేటోళ్ళను బిడ్డ
పోయేటల్లర బిడ్డ
బిడ్డ చూసుకుంటా బాబా చేతవా తవ చూస్తా ఉంటే
బిడ్డ చదువుకుంటా బాబు వచ్చేదోవా తవ్వగత్తావంటే
ఇవాళ గాకిట్ల కూర్చొని గా ఫోటో చూసుకుంటా ఓ బాబు కౌరయ్యా, ఇవాడికి నీ పండుగ ఆఖరైతే అయ్యో రేపటి పండుగల్లో ఓ బిడ్డ రమ్మని మమ్మల్ని తోలుకత్తరు. బాబును వెళ్ళి పోవంగా ఏ తమ్మునికి నానా ఏ మాట చెప్పినావే, ఏ మరదలు కూనానా ఏ మాట చెప్పినావే,
నువ్వెళ్ళి పోవంగా ఏ తమ్మునికి నానా ఏ మాట చెప్పినావే మరసలు కోనానా ఏ మాట చెప్పినావు ఎవరి చేతులు పెట్టి వెళ్ళిపోతివి బాబు.
ఎవరి చేతులు పెట్టి వెళ్ళిపోతుంది బాబు. ఫోటో చూసుకుంటా ఆ గిట్ల కూర్చొని కాబట్టి ఎడుతంటే ఏటోళ్ళు గుడ్డోళ్ళు లంగలైన దొంగలైన ఇద్దరు తమ్ములు ఎప్పటికే అగో అన్నలున్నదాలు ఆశలున్నదాలు అంటారు.
తమ్ముడు అశోకు,
ఆ ఒక్క దగ్గర కట్టి గా తమ్ముడు అశోక్ అన్నా, గా చిన్న తమ్ముడు వెంకటేశ్వర అక్కో కోలం ఎందుకు ఎడతారు ఏడుతున్నా మన బాబా
అశోకు తమ్ముడు వెంకటేష్.
ఏడిచిన మన బాబు ఏ తిరిగి రాడు తుడిచిన మన బాబు మన కట్టం చూడరాడు.
గది రాడు తుడిసిన మన బాబో మన కట్టము చూడారాడు. మీకు కట్టామతే మేము లేమా అక్క, మాకు కట్టామతే నువ్వు మాకు తీరే
నీకు కట్టమతి మేము లేమా అక్క నాకు కట్టమతి నువ్వు మాకు తీరే ఏదో అక్కను
ఎడవకు అక్కను గానదమును ఎవడికి గాడు బిడ్డకు తీరే చెప్పుకున్నారు నాదా. నేను పాపము తల్లి మేము అందరూ ఆడి వాళ్ళము నాదా, మాది ఆడి బలిగము అయ్యా.
ఆడి బలగామయ్యా అమ్మ నన్ను కొడితే కాదంటే నాదా కాలు మొక్కుద నాదా ఎవరిని ముఖమా చూడలేదే నాదా.
మమ్మలను కొడితే నీ కాదంటే నాదా, నీ కాళ్ళు కుదరలేదే, ఎవరు నీ ముఖము చూడలేదే నాదా.
పార్వదేవి ఏమే ఇవన్నీ కూడా లేదంటానవి.
ఏ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పటికిప్పటికి అన్నారు. దొంగకేమో ఉరుకుడు లావు, లంగకేమో బొంకుడు లావు, లంజరికం చేసినవు.
ఆ ఆ
ఏయ్ రంగ నడితే బొంకుతున్నవే రామ రామా. అప్పటికిప్పటికి అన్నారమ్మ లంజకేమో బొంకుడు లావాట లంజరికం ఏ చేసినావు. బామ నీకు చెప్పబుద్ధి కాపోతే నోట చెప్ప సిగ్గనిపిస్తే ఏలు పెట్టి చూపమ్మ. వానికి నిన్ను అంటగడతలే రామ రామా,
అయ్యో
మాయమ్మ.
వానికి నిన్ను అంటగడతలే దేవి నాయమ్మ.
వాడికి నేను అంటగడతనే దేవి మాయమ్మ.
ఏమిటి పార్వదేవి, పార్వదేవి నోట చెప్పాలంటే పరమాత్ముడు అనుకున్నాడమ్మా.
మూడు బాటల కాడ కలియాప చెట్లు ఉన్నాయి. కలియాప చెట్లకు వెనక రెక్కలకి ఎక్కి కట్టి
ఏయ్
బాట బండి పోతంటే పార్వతీదేవి పూల సందేహం పెట్టుకుని అడవి పోయిన కాడ ఏ పురుషుని కూడిందో చీ అంటారు, దమ్మడి పెరుగు అంత మీద ఊస్తారమ్మా. గా రోజు నా పరువు ఎందుకు పోవాలి, నా ప్రతిష్ట ఎందుకు పోవాలని చెప్తుంది కావచ్చు.
ఏయ్
అప్పుడు దాని కోపం వచ్చే దండ్రెక్క పగ్గాలు కట్టుకొని గొర్ర గొర్ర గుంజుకోని గొర్ర గొర్ర గుంజుకోని మూడు బాటకల కలియాప చెట్ల కాడికమ్మా గొరగొర గొరగొర గొంతుకత్తి కలియాప చెట్లకు ఈయన వెనక రెక్కలకు వెనక రెక్కలకి కట్టిండు పార్వతీదేవి. నీ పరువు నీ ప్రతిష్ట వాళ్ళు ఇప్పటికైనా చెప్పు, నోట చెప్ప సిగ్గరిపిస్తే ఏలు పెట్టి చూపెట్టు, వాడికి నేను అంటగడతాను అన్నాడు. అరే అప్పుడు పార్వతీదేవి ఇక మగౌనాల కాసింది, పదేళ్ళ పది పట్టింది. ఓ పరమాత్మ అనుకుంటే ఇక దీని పరువు కోరి ఇక్కడ అని కలియాప చెట్ల కట్టేసిన వాడు ఎండుకొండ వీధికమ్మ రామ రామ, ఎండుకొండ వీధికమ్మ రామ రామ, ఎండుకొండ వీధి ఏరుకోండి తప్పలారా.
అన్నయ్యా
నేను ఒక ఊరికి మాత్రం అనగా పంచాయతీ పోయినా, అది మాత్రం అనగా తంగళ్ళపల్లి గ్రామం.
ఏ ఊరికన్నా?
పులాన ఎరుకువాడికి ఎరుకువానికి ఇద్దరు భార్యలు.
అరే
పెద్ద భార్య భార్య వాడికి పోయిన కాడ ఏ పురుషులను కూడి గర్భిణీ చేసుకున్నదట. ఆ పంచాయతీ నేను పోయినా నాకు ఎటు తోయలేదు, నేను ఇక్కడికి వచ్చినా తప్పు చేసిన ఆడశ్రీని ఏమీ చేయాల తమ్ములారా?
అరే అన్నా, ఎంత చెడ్డివానివి, ఎంత పిచ్చివానివి అన్నా, ఇప్పటికప్పటికన్నారే చెడ్డ బంగారేమో అవసరం చేయాలి, చెడిపోయిన ఆడదాన్ని కొట్ట కూడా తిట్టకుండా తల్లిగారింటి పంపించాలన్నయ్యో.
తమ్ములగా మాట అన్నప్పుడు ఆ పరమాత్ముడు కిల్ల కిల్ల నవ్విండే. తమ్ములు, తప్పు చేసిన ఆడశ్రీ ఎవరో కాదురా, నా భార్య నీ వదిని శివతల్లి పార్వతమ్మ ఉండే,
అన్నయ్యా ఎవరన్నయ్యా? అన్నా
శివతల్లి పార్వతమ్మ ఉండే.
అరే అన్నా, పరివేతులు ఎంత మాట వలికినవే.
తమ్ములారా
తంగెల్లి పెళ్లి గ్రామంలో ఎరుకు అని భార్య అంటే మేమంత మాటలను కానీ మా వదిన అలాంటిది కాదు అన్నా. పార్వతీ లోకమే తప్పు చేసిందంటే లోకం ఆగుతుందన్నా, లేని నిందల మోపబోకు అన్నా. ఇప్పుడు నా మాట కాదు అన్నో,
రాఘవరామ
మళ్ళా నువ్వు ఒలకబోకు అన్నా.
అన్న కిల్ల కిల్ల నవ్వుతున్నాడమ్మా.
తమ్ములార నా మాట అబద్ధమైతే మూడు బాటల కాడ కలియాప చెట్లకు వెనక రెక్కల గిక్కి కట్టేసిన నా మాట అబద్ధమైతే కలియాప చెట్ల కాడి పోయి చూసి రాపోండి.
మాట ఎదిరించే వాళ్ళు కాదా బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి. పరమేశ్వరంతా దాత లేదు, పార్వతమ్మంత మాత లేదని ఇద్దరు మరుదులు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి బయలు వెళ్ళి వాళ్ళు వదిన వేటి కత్త ఉన్నారమ్మా. ఇద్దరు మరుదులైనలేవో రాను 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 కలియాపు చెట్ల కడిగచ్చటాలకు మరులకు ముఖం వెంట చూసినని తన నాలుగేదు కోరున్న వదిన ముఖం చూసింది. అవ్వో ఓ వదినే శివ తల్లి పార్వతవ్వా,
అయ్యా
ఈ నేరం ఎక్కడ జరిగిందో మా నోట మీ వెట్ట వలకవాని వాళ్ళు మదిన ముఖము చూసినారు. వాళ్ళు వదిన ముఖము చూసినారు. వాళ్ళు వదినే
అయ్యా బ్రహ్మదేవా,
పొరి మీదనంత దాత లేదు, పార్వతమ్మంత మాత లేదు, నువ్వే తప్పు చేసిన లోకమాగలమ్మని ఒకడంలే రెండంటే వదిన ముఖం చూసుండు కలకల కల కన్నీరు తీయబట్టేనమ్మా. ఒకటంటే లేదు, రెండంటే లేదు. మరిది బ్రహ్మదేవ మరిది విష్ణుమృది ఏ నేరదలు తలనాలకేసుకున్నప్పుడు అన్నవా మాటకు ఎదిరియకుండా వారి దగ్గరికి వచ్చిన వదిన ముఖం చూసిన వాళ్ళ మరి ఇద్దరు మధురులే. ఆ రాను రాను అన్నవేడి చేరుకుని ఇద్దరు మరుదులు వచ్చి, అన్నా ఎంతైనా కానీ వదినే మాత్రం అనగా అడవికి పోయిన కాడ మాత్రం పరాయి పురుషుని కూడిందంటే మీ పాపాన పోతాం.
ఏమైంది తమ్ములారా?
ఆ నేరం ఎక్కడ జరిగిందో కానీ మా వదిన మాత్రం అలాంటిది కాదన్నయ్యా.
అలాంటిది కాదు, ఈ తప్పు ఎక్కడ జరిగిందో అన్నా వదిన మీద మేము పాపం పాపం అన్నారు తమ్ములు. నా భార్య తప్పు చేసింది. అదొక బేట అయ్యి అవ్వగారింటికి పోవాలి. మరి మా అవ్వ నీ బిడ్డ తప్పు చేసిందిరా అని దీన్ని తీసుకుపోయి వాళ్ళ అవ్వగారింటికి తోలెత్తాను అవ్వని. అలనాడు నంది అవతారం మీద పోయి ఆ భార్య పార్వతీదేవిని ఎత్తుకొచ్చుకుంటుంది. ఆ బోడిని అక్కడికి ఎట్లా పోతును, రైరేఖ రాస్తా అని ఒక్కసారి ఎవరయ్యా లోకాల శివశంకరుడు రైరేఖ పట్టిండు. ఒరే మామ దక్ష ప్రజాపతి నీ బిడ్డ మాత్రం అనగా పూల సందాయం పెట్టుకుని అడిగి వెనక ఏ పురుషున్న గుడి గర్భిణి చేసుకున్నది. చెడిపోయిన నీ బిడ్డ నచ్చి తీసుకుపోగలవు ఇట్లు మీ అల్లుడు శివశంకరుడు అని రైరేఖ రాసిండు శంకరుడు. రైరేఖ రాసిండే శంకరుడు.
అరే రాను రాను ఉత్తరం దక్షిణ ఏరరా అబ్బా రాను రాను రైరేఖ మాత్రం దక్షిణ ఎవరు వచ్చినప్పుడు దక్ష ప్రజాపతి ఈ ఉత్తర దాన్ని చేతబట్టి చూసిన ఇక్కడ కుశలం ఇక్కడ సంతోషం మంది మసలు రాయనగా, ఒరే మామ దక్ష ప్రజాపతి, నీ అల్లుడు శివశంకరుణ్ణి, నీ బిడ్డ మాత్రం అనగా ఎండికొండ సందాయమగాక మరి పూల సందాయం పెట్టుకుని అడవికి పోయి పరాయి పురుషుని ఊరుకున్నది. ఎంతైనా గాని కన్నుని నువ్వు కాబట్టి నీ బిడ్డ నీ ఇంటి తీసుకుపోగలరని ఇట్లు మీ అల్లుడు శివశంకరుడు రాసిండు. ఎవని బిడ్డయ్యా? నాడు వద్దు వద్దనంగా నంది అవతారం మీద పరమాత్ముడు వస్తే నంది మీద కూర్చొని అదలే నా భర్త నా మాట కాలదాన్ని మాత్రం వెళ్ళిపోయింది. ఎంతైనా తలవాల్సి ఇంటికి ఏ రేవున పోతుందయ్యా? అరే నా బిడ్డ కాదని మళ్ళా ఉత్తరాన్ని మారుతున్నాడు అతనన్నాడు. ఏమని రాస్తాడు? అల్లుడు పగదారి ఆయే. ఏయ్ బూడిది పిర్రలోడా, బుడ్డ కోసోడా, కట్టుకోని వస్త్రం లేక మురిగిన తోలు ముట్టి కట్టుకుంటోడా, పట్టుకోను ఉరవమ్ము సోనం లేక మరి పంగలగడ్డ పట్టుకుంటోడా, పెట్టుకోను ఊబి కొట్టు లేక పొయ్యిల బూడిద పెట్టుకుంటోడా, వేసుకోను మెడలు సొమ్ము లేక మేడికాయలు మెడకేసుకుంటోడా. అదే కాక కన్నును నేను కొన్నును నువ్వు, కన్నుడు కరువంగా కొన్నుడు కోసుకోగా సర్కారు దోసుకోగా కన్న తల్లి కన్న పిల్లకి సవర్ణ బిడ్డగా ఎవరడ్డం లేరు. ఎంతైనా కానీ కన్నవాణి నేను చెప్తాను, తలవాచింటికి ఏరేమైనా ఏం పర్వాలేదు. నువ్వు మాత్రం అనగా ఆకాశానికి అర్ధగతం తక్కువ కాటం పేర్చి తెల్ల చీర కట్టించి తెల్లనీకి తొలగించి వడకంగా వడవల బియ్యం పోసి కాటంలో కాలేసుకున్న నీకు నీ అడ్డం రానన్నాడు. ఇట్లు మీ మామ దక్ష ప్రజాపతి అన్నాడు. ఎండుకొండ పంపానా?
ఎందుకంటే పంపినప్పుడు లోకల శంకరుడు ఒక్కసారి ఉత్తర చేత పట్టింది. ఒరే మామ, నువ్వు రాక నాకు మళ్ళా రైరేఖ రాసినామని చూసుకునేసరికి, ఒరే అల్లుడా, అల్లుని వారు వినండి రావా, ఒరే అల్లుడా, బూడిది పిల్లలు కూడా బుడ్డగోషోడా, పెట్టుకోరు నీకు బొట్టు లేకపోతే పొయ్యిల బూడిది పెట్టుకునేటోడా, నాకు మన చదువు వస్తుందిరా, నువ్వు పోయి మొత్తం అన్నతో చెప్పరా పో, నీ కట్టుకోని వస్త్రాలు లేకపోతే మురిగిపోయిన మరి పులి చర్మం కట్టుకునేటోడా, అబ్బా నీకు పట్టుకో నీకు పండుకోను పరుపు నీకు పరుపు మేము ఎత్తలు లేక పరుపు బండలేద పట్టుకునేటోడా, అరే నీకు పట్టుకోని త్రీగొమ్మ సులం లేకపోతే పంగల కట్టే
అనద్దు తప్పు. పెట్టుకుని టోడా అదే టోడా అందరికీ రాదా మరి? తోలు తోడా పట్టుకోను పట్టి మంచం పట్టుకుంటోడా.
మన చదవత్తు బిర్యారు ఆగు. అబ్బా వారి అది నా బిడ్డ కాదు, ఏ గట్టు పుట్టిన కట్టి ఆ గట్టుకి రయం కావాలి. కన్నుడు కరుజంగా కొన్నుడు కోసుకోంగా సర్కారు దోసుకోంగా కన్న తల్లి పిల్లకి ఇష్టం పెట్టంగా ఎవరడ్డం లేరు. ఆకాశాన్ని అర్ధగదము కాడ్డము వెరిసి కాడ్డముల నేను కాలేసిన అడ్డము రానన్నాడు మామాంగా.
ఇక్కడ ఉత్తరం చదువుతుంటే కలియాప చెట్ల కాడ వెనక రెక్కలకి కట్టేసిన తల్లి పార్వతమ్మ ఎన్నదేవో. ఓరి నాయన దక్ష ప్రజాపతి, నాయన అల్లుడు నీకు ఉత్తరం ఎత్త సాదుకున్న నేను రాను, చంపుకున్నడ్డం రానన్నవా నాయన. అయ్యో ఓ దక్ష దేవి, నాయన ఉత్తరం రాంగ నువ్వు లేవానే నావా, నువ్వు లేవానే నావంగా. అవనన్నగన్న తల్లి నా దేవత, ఆ బిడ్డ చూడు అయ్యో ఇక నా సాగు తప్పదా, ఇక మీ అల్లుడికి ఉత్తరం రాసిండు నా ప్రాణం తీస్తారా. అమ్మమ్మ తల్లి ఏడిసి ఏడిసి పండుకున్నప్పుడు కడుపులున్న బిడ్డ గోవుల చౌడవంగా. ఒరి నాయనారా నాయనో, నానదంగారూఢంగా నానదంగారూఢంగా కడుపులున్న బిడ్డంగా ఇంకా బిడ్డ సౌడవోగా.
బిడ్డ బిడ్డ సోడవు
అవనిద్ర పోయినప్పుడు కడుపులున్న బిడ్డ ఎడుతుంది. ఓరి నాయన నేను ఒలరాజు మందలోన పొద్దేడు గోళాలు మాపేడు గోళాలు కడుపుల చల్ల నేను కదలకుండా తాగి పండేదాన్ని. బాయిరవనములోన నాయన గుడ్డి సంగమై అవతారం మీద నా తల్లి గర్భాలు నేను పుట్టానంటే పుట్టు అన్నవరా నాయను. అందుకే మీరు లంగ దేవతలు దొంగ దేవతలు అన్నా నీ నాలుగ మీద నాలుగు అక్షరాలు రాసిండ్రా. అయ్యో నేను ఇప్పుడు బయట పడితినా, ఇది దినాలు నిండక ముందు పుట్టిన దినాలు తక్కువ పోరంటారు నన్ను. వారి నేను పుట్టినాక నీ ముక్కుకు మూదాడి వేసి మూడు జర్ల నీళ్లు తాగిస్తానన్నా నాయను. మా తల్లి బావనింటి బిడ్డ ఇక బంగారు బొమ్మ
బంగారే బొమ్మ
తల్లి పార్వతి దేవిగా రంగా నాను
తల్లి పార్వతీదేవి వర్రంగా నన్ను
అవను చంపుదవాగా.
అమ్మను రప్పుదవా
అవ ప్రాణం పోతే అవతోని పాటిగా నా ప్రాణం పోతుందే నాయన. నాయనో వర్రంగా మా ప్రాణం తీస్తావా వరితాద దక్షకుడా, బిడ్డ తప్పు చేసిందంటే నా బిడ్డ ఏమి తప్పు చేసిందని పది రూపాయలు దౌరా తెచ్చి పది మందిలకు అల్లు నెగ్గి నా బిడ్డ ఏమి తప్పు చేసింది, నా బిడ్డ తప్పు కొంగులు వేసుకొని అత్తరాటరా అయ్యో. ఇక వర్రంగా నన్ను నన్ను తప్పు వారిగా ఉత్తరము ఎత్తివా అవరవే అవోగా ఆ తల్లి పారు.
వర్రంగా నన్ను నన్ను చంపమని ఉత్తరము ఎత్తివా అమ్మరావే అవ్వ.